నమస్తే, welcome to meta news. ఇక ఈరోజు టాపిక్ వచ్చేసి టీటీడీలో అన్య మతస్థుల్ని సాగనంపాలి. ఈ డిమాండ్ ఎప్పటి నుంచో జరుగుతుంది. ఎందుకంటే అక్కడ అందరూ గోవిందా అంటూ గోవిందనామస్మరణతో మారుమోగిపోతుంటే అన్య మతస్థులు మాత్రం కొంతమంది వెంకటేశ్వరుడు సొమ్ము తింటూ ఆయనకే వెన్నుపోటు పొడిచేలా వ్యవహరిస్తున్నారు. మరి దీనికి చరమగీతం పాడాలంటే అక్కడ హిందువులు తప్ప అన్య మతస్థులకి అవకాశం లేకుండా చేయాలన్నది ఒక డిమాండ్ అయితే ఉంది. మరి దాన్ని ఎంతవరకు నిజం చేయగలరు? అసలు అది సాధ్యమయ్యే పనేనా? దీనిపైన మనతో డిస్కస్ చేయడానికి ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ ప్రభాకర్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకుందాం. ఆయనకు welcome చెప్దాం. సార్ నమస్తే.
నమస్కారం.
ఫస్ట్ హిందువులందరికీ తిరుపతి తిరుమల అంటే ఒక పవిత్ర భావం వచ్చేస్తుంది. మరి అలాంటి పవిత్రమైన చోట గోవిందనామస్మరణతో మనం వెళ్తేనే ఆ ఆధ్యాత్మికతను ఫీల్ అవుతాం కదా. అలాంటి చోట్ల అన్యమతస్తులు పనిచేస్తూ స్వామి పైన నమ్మకం లేకుండా కొంతమంది వ్యవహరిస్తుంటారు. వాళ్ళని ఆ టీటీడీలో కొనసాగించడం ఎంతవరకు కరెక్ట్ అని మీ అభిప్రాయం?
టీటీడీ అనేది ఒక ధార్మిక సంస్థ అండి. ఒక ప్రత్యేక ప్రతిపత్తి కలిగింది కూడా. సుమారు పది నుంచి పదకొండు వేల మంది ఉద్యోగులు ఉన్నారండి. లక్ష యాభై వేల కోట్ల డిపాజిట్లు కూడా ఆస్తులు ఉన్నాయి దానికి. బంగారం కూడా ఒక నాలుగైదు టన్నుల దాకా, సుమారుగా ఒక రెండు టన్నుల పైన అంత ఉంది. కరెక్ట్గా లెక్కలు తెలియవు కానీ ఎప్పటి నుంచో కొంచెం లెక్కలు కూడా సరిగా లేవు అనేది వాళ్ళు వీళ్ళు చర్చిస్తుంటున్న స్పష్టత అయితే లేదు. కానీ ఎప్పటి నుంచి ఉన్నాయంటే శ్రీకృష్ణదేవరాయలు వారు కొన్ని
ఆభరణాలు సమర్పించారు స్వామివారికి.
స్వామివారికి కానుకలు సమర్పించారు. యుద్ధాలు చేసి విజయం లభించినప్పుడల్లా ఆయన వచ్చి దర్శనం చేసుకుని కొంత బంగారాన్ని నగల రూపంలో అక్కడ ఇచ్చారు.
ఆయన ఆయనంత బంగారాన్ని దర్శ
అప్పటి నుంచి ఒక రిజిస్టర్ మెయింటైన్ చేయటం మొదలుపెట్టారు. అంతకుముందు మరి ఆకాశరాజు గారు వాళ్ళు అంటారు అవన్నీ ఎక్కడ పోయినాయో ఏమైపోయినాయో ఎవరికి తెలియదు సార్.
యాదవర
తర్వాత అక్కడ యాదవులు కొంతమంది దేవాలయ నిర్వహణలో ఉండేవాళ్ళు. తర్వాత అన్నమయ్య గారు వాళ్ళంతా చేశారు. ఏదో మంచి వ్యవహారం అండి. ఎవరు ఏ కులమైనా దేవుని యొక్క భక్తితో ఆయన మీద విశ్వాసంతో ఉన్నవాళ్ళు మాత్రమే అక్కడ ఉండాలి సార్. అన్యమతస్తులు ఆ దేవుడి యొక్క ప్రసాదం తినరు, ఆ దేవుడికి దండం పెట్టరు, ఆ విశ్వాసాలను నమ్మరు. కానీ బ్రతకటానికి మాత్రం జీతం కావాలి, కారు కావాలి, క్వార్టర్ కావాలి. ఆ దేవుడి మీద మనకు విశ్వాసం లేదు. ఆ విశ్వాసం లేని వ్యక్తిని అక్కడ ఉంచటం వల్ల ప్రజలకు మనం ఏ సంకేతం ఇవ్వగలుగుతాం? మత సామరస్యం అంటే ఏంటంటే మీ మతాన్ని నేను గౌరవించుతూ నా మతాన్ని నేను నమ్మాలి,
నా మతాన్ని ప్రేమిస్తాను, పరాయి మతాన్ని గౌరవిస్తాను.
బస్ అంతవరకే. అలా ఉండాలి తప్ప నన్ను ఎన్నైనా తిట్టండి, మిమ్మల్ని మీకు మాత్రం దండం పెడితే మిమ్మల్ని గౌరవిస్తా అంటే ఎలా పద్ధతి అంటే, ఇవాళ హిందూ మతం ఎలాంటి పరిస్థితిలో ఉందంటే సెటైరికల్గా మాట్లాడుకోవటానికి హిందూ మతాన్ని వాడుకుంటున్నారు. హిందువులు కూడా ఎక్కువ మంది ఉండటం వల్ల ఇది మంద కాదులే, ఆడెవడో దేవాదాయ ప్రెసిడెంట్ లేకపోతే దేవాదాయ శాఖ లేకపోతే గవర్నమెంటో చట్టమో చూసుకుంటుందిలే అని వీళ్ళు చూసి చూడనట్టుగా వెళ్ళిపోతారు. మీరు పరాయి మతస్థుల్ని, ఒక ముస్లిం మతస్థుని కానీ క్రిస్టియన్ కానీ తిడితే వాళ్ళకి చట్టాలు వర్తిస్తాయి అంటారు, వాళ్ళకి మైనారిటీలు అంటారు, ఏదేదో చెబుతారు. మైనారిటీలు అంటే నియర్లీ బిలో టెన్ పర్సెంట్, ఏడు ఎనిమిది పర్సెంట్ ఉన్న వాళ్ళే మైనారిటీలు. ఇవాళ పదిహేడు పద్దెనిమిది శాతానికి వెళ్ళినాక వాళ్ళు మైనారిటీలు కాదు. కొన్ని రాష్ట్రాల్లో మెజారిటీలుగా కూడా మారిపోయారు వాళ్ళు.
అవును.
ఇలాంటి పరిస్థితుల్లో సరే అంత లోతుకు మనం వెళ్ళకపోయినా ఏ మత విశ్వాసాలను పాటించరో, ఏ దేవుడి యొక్క మన భక్తి యొక్క లేదో వాళ్ళు అందులో ఉండటానికి అనర్హులు సార్. ఎవరిని తక్కువ చేయొద్దు, ఎవరిని ఎక్కువ చేయొద్దు, ఎవరిష్టం వాళ్ళది. దానివల్ల ఏమవుతుందంటే బ్రతుకు తెరువు కోసం దీన్ని వాడుకుంటాం కానీ మేము ఆ మతాన్ని ఆచరించం, మేము అందులో ఉండం, మేము వేరే వెళ్ళి ఏదో ప్రార్థన చేసుకుంటాం, మేము ఆదివారం అక్కడికి వెళ్తాం, సోమవారం ఇక్కడికి వెళ్తాం అంటే అది కరెక్ట్ కాదండి. ఉంటే దీంట్లోకి మారిపోయి ఉండొచ్చు, లేదంటే దీంట్లో వాళ్ళే రిజైన్ చేసి వెళ్ళిపోవాలి. అలాంటి వాళ్ళని గుర్తించి ఏరివేయాలి తప్ప అది ఏదో సెక్యులరిజం అని చెప్పి అనవసరంగా ఆ మతంలోకి వీళ్ళని చొప్పించి వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు సార్. దానివల్ల నష్టం జరుగుతుంది. ఆ మతంలో వీళ్ళని ఏమన్నా పంపించగలరా? ఆ శక్తి ఏమైనా ఉందా? సెక్యులరిజం అంటే సర్వమత సమానత్వం అని అర్థం కదా.
అవును.
మరి హిందువులను తీసుకెళ్ళి ముస్లిం కమిటీలు వేయండి, లేకపోతే క్రిస్టియన్ కమిటీలు వేయండి, ఆ దేవాలయాల్లో చర్చిల్లో పెట్టండి, అలా సాధ్యపడద్దండి. మరి ఇక్కడే ఎందుకు పెడుతున్నారు అట్లా? దేవుడి సొమ్ము తినడానికి అది కరెక్ట్ కాదు కదా. మనం ఆ దేవుడు అంటే విశ్వాసం లేదు, ఆ దేవుడికి దూరంగా ఉందాం, మనకు నష్టం లేదు. నాకైతే మీరు ఇందాక చెప్పినట్టుగానే నేను హిందువుని, మా కులదైవం వెంకటేశ్వర స్వామి. నాకు చిన్నప్పుడు మా తాతగారు మా తండ్రి గారు ఏం నేర్పారంటే, మనం మన ఇంట్లో పిల్లలు పుడితే పుట్టెంటుకలు అక్కడే తీయాలి, మన ఇంట్లో పెళ్ళి అయితే పసుపు బట్టలతో అక్కడ దర్శనం చేసుకోవాలని చెప్పారు. నేను అది పాటిస్తాను. మంచి అయినా చెడైనా పొద్దున్నే లేచి నేను బజార్కి వెళ్ళినా బయటికి వెళ్ళినా వెంకటేశ్వర స్వామికి దండం పెట్టుకుని తలుచుకుని ఆ దేవుడి దగ్గర పొద్దున్నే ప్రసాదం పెట్టింది ఏదన్నా పంచదార కానీ బెల్లం కానీ లేకపోతే ఏదన్నా ఎక్కువ క్షీరాన్నం అట్లాంటివి పెడుతుంటారు, అది కొంచెం తీసుకుని నోట్లో వేసుకుని వెళ్ళిపోతాను. నాకు అది సెంటిమెంట్. అది ప్రసాదం తినమనేవాళ్ళు అక్కడ ఉండకూడదు కదా, ఆ దేవుడి గుళ్ళకి వెళ్ళకూడదు కదా, ఆ దేవుడి యొక్క సేవలో కూడా ఉండరు కదా. అది చేసేది కూడా నాకు తెలిసి హండ్రెడ్ పర్సెంట్ చేయరు. దానికి ఏదో బ్రతుకు తెరువు కోసం వస్తారే తప్ప చేయకూడదు. ఈ పదివేల మందిలో దాదాపుగా ఒక వెయ్యి మంది అన్య మతస్థులు ఉన్నట్టుగా ఒక లెక్క ఈ మధ్య సర్వే చేశారన్నారు. అది నిజం అబద్ధం నాకు తెలియదు.
అవును.
కానీ ఆ వెయ్యి మందిని మరి ప్రభుత్వం కానీ దేవాదాయ శాఖ కానీ లేదా కమిటీ నాయుడు గారు మొన్నే కొత్తగా చైర్మన్ గారు ఉన్నారు కదా, వారు, తర్వాత ఇంకొక ఆయన ఉంటారు,
చైర్మన్ శ్యామలరావు గారు ఈవో.
ఆ ఈవో గారు, వాళ్ళందరూ కలిసి దాన్ని పరిష్కరించాల్సిన అవసరం ఉంది. ఆ అనియమిత ప్రచారాలు అవి జరగకుండా చూడాలి.
అంటే
దానికి కట్టుదిట్టమైన బాధ్యతాయుతమైన వ్యక్తుల్ని దానికి ఇచ్చేసి దాన్ని అటు ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరి మనోభావాలు దెబ్బతినకుండా చూడాల్సిన బాధ్యత వీళ్ళందరి మీద ఉందండి. కాబట్టి అది కొద్ది రోజుల్లో చేస్తారని అనుకుంటున్నాను. నా వంతుగా నేను కూడా నాయుడు గారిని కలుద్దాం అనుకుంటున్నాను. కలిసి అది నిజం అబద్ధం మనకు తెలియదు కాబట్టి నిజమైతే దాన్ని పరిష్కరించండి, అబద్ధం అయితే ఖండించండి.
అంటే సాధ్యమయ్యే పనే అంటారా? అంటే మేము చాలా రోజుల నుంచి చేస్తున్నాం, ఇక్కడి నుంచి మమ్మల్ని ఎలా తప్పిస్తారు అని
ట్రాన్స్ఫర్ చేద్దాం, ఉద్యోగం తీసేయమంటలేదు కదా. గ గవర్నమెంట్ సర్వీ గవర్నమెంట్ సర్వీస్లో తీసుకుంటారండి, ఎక్కడి నుంచో వస్తారు కదా, ఇక్కడి నుంచి వేరే దాంట్లో పంపిస్తారు, దేవాదాయ శాఖలో పంపించేయచ్చు.
నిరసనలో వ్యక్తం చేసే అవకాశం అంటే అక్కడ సుఖమైన జీవితం కదా సార్.
ఇక ఈ దీంట్లోంచి తీసేద్దాం అంటున్నాం,
తిరుమల నుంచి తీసి వేరే చోట పోస్టింగ్ ఇది
ఇంకోసారికి ఎక్కడికో ఇంకో కార్యక్రమానికి పంపించేద్దాం. అలా అవకాశం లేకపోతే వాళ్ళు అసలు ఈ మత విశ్వాసం లేని వాళ్ళు ఇందులో తీసుకోకూడదు సార్, అది చట్టం. ఆ దొంగతనంగా ప్రవేశించిన తీసేసినా తీసేయచ్చు, కానీ వాళ్ళకి అన్యాయం చేసి పొట్టగొట్టాల్సిన అవసరం లేదు. వేరే ఏదన్నా సర్వీస్లోకి పంపించేద్దాం, వాళ్ళకి అన్యాయం చేయొద్దు, చేయటం కరెక్ట్ కూడా కాదు. సరే, ఏ ఉద్దేశంతో పెట్టారో ఎలా వచ్చారో అవన్నీ మనం తవ్వి ఆడి పొట్టగొట్టడం కంటే వాడిని దానికి సంబంధించిన వ్యవహారాల్లోకో లేకపోతే ఇంకో కార్యక్రమంలోకో ఈ మత విశ్వాసాలకు సంబంధం లేనటువంటి సర్వీసులకు పంపించుకోవచ్చు. ఏముంది దాంట్లో? ఆ మేరకు ఒక అవసరం అయితే ఒక జీవో అయినా ఇచ్చి చేసి వీళ్ళని ఈ గవర్నమెంట్ సర్వీసులోకి ఎక్కడోసారి పంపిస్తే లోకల్ మున్సిపాలిటీల్లోకో ఎక్కడికోసారి పంపించేసి వాళ్ళని చేసుకొచ్చి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ఆ కార్యక్రమాలకి వాళ్ళని చేసి దీంట్లో మత విశ్వాసాలు కలిగిన వాళ్ళని భర్తీ చేసుకుంటే బాగుంటుంది సార్.
బైఫర్కేషన్ లాగా అపాయింట్ చేసుకుంటే Thank you అండి. ఇది ఇవాళ స్పెషల్ డిస్కషన్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కమెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసుగా, ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.